రాష్ట్ర అధ్యక్షులు ఈ నెల 30 తేదీన రాష్ట్ర వ్యాప్తంగా యూనివర్సిటీల బంద్కు, అదేవిధంగా ఉన్నత విద్యా సంస్థల బంద్కు పిలుపునివ్వడం జరిగింది. ముఖ్య ఉద్దేశం, తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో విద్యారంగాన్ని పూర్తిగా ఈరోజు నిర్లక్ష్యం చేస్తున్నది. 2 సంవత్సరాలు ఇది రాకపోతున్నది. ఇప్పటి వరకు కూడా విద్యార్థులకు రావాల్సిన స్కాలర్షిప్ ఫీజు రింబర్స్మెంట్ బకాయిలు విడుదల చేయకపోవడం వల్ల విద్యార్థులు ఈరోజు ఉన్నత విద్య దూరం అవుతున్న పరిస్థితి రాష్ట్రంలో నెలకొంటుంది. తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్ రియంబర్స్మెంట్ విడుదల చేయాలని, దాంతోపాటు యూనివర్సిటీలను ఈరోజు కాపాడాల్సిన బాధ్యత ఈరోజు రాష్ట్ర ప్రభుత్వానికి ఉంది. కానీ ఈరోజు యూనివర్సిటీలలో అనేక సమస్యలతో ఈరోజు విద్యార్థులు చదువుతున్నారు. ఇప్పటికే యూనివర్సిటీలో మొదటి ఫేజ్లో, ఈరోజు రెండో ఫేజ్లో విద్యార్థులు యూనివర్సిటీలో జాయిన్ అయితే సెల్ఫ్ ఫైనాన్స్ కోర్సులకు ఈరోజు పూర్తి స్థాయిలో ఫీజులు కట్టాలనేది ఈరోజు ఉన్న పరిస్థితి ఉన్నది. ఈ రాష్ట్రంలో సెల్ఫ్ ఫైనాన్స్ కోర్సులు రెగ్యులేట్ చేయాలి. యూనివర్సిటీలో ఈరోజు మెస్ బకాయిలు సంబంధించి పెండింగ్లో ఉన్నాయి. దాంతోపాటు యూనివర్సిటీలలో హాస్టల్ అనేక సమస్యలతో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రభుత్వ యూనివర్సిటీలో విద్యార్థులు చదువుతున్నారు. కాబట్టి ఈరోజు ఒకవైపు యూనివర్సిటీలో ఫీజులు కట్టాలి, ఒకవైపు రియంబర్స్మెంట్ ఫీజు ఈరోజు ప్రభుత్వానికి చెల్లించాల్సిన అవసరం ఈరోజు విద్యార్థులు. దీనివల్ల ఈరోజు విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి రాష్ట్రంలో ఈరోజు ఈ నెల 30 తేదీన రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు బంద్ నిర్వహిస్తున్నారు. ఈ బంద్లో ప్రతి ఒక్కరు కూడా విద్యార్థులు, దాంతోపాటు యూనివర్సిటీల ప్రొఫెసర్లు ప్రతి ఒక్కరు కూడా పాల్గొని జయప్రదం చేయాల్సిందిగా ఈరోజు SFIగా కోరుతున్నాం.